ప్రాచీన కాలంలో ఓ చక్కని రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో శిలాద మహర్షి అనే ఒక ఋషి నివసించేవాడు. అతను భగవంతుని భక్తిగా చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. కాని అతనికి పిల్లల్లేరు. దాంతో ఆయన మనసులో బాధపడి మరింత కఠినంగా తపస్సు ప్రారంభించాడు. పరమశివుడు ఆయన తపస్సును చూసి ప్రత్యక్షమయ్యాడు. శిలాద మహర్షికి ఆశీర్వాదంగా, నీకు నా అంశంగా ఓ మహానుభావుడు పుడతాడు, అతను గొప్ప యోగి, జ్ఞాని అవుతాడు అని చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత ఒక అగ్నిజ్వాలల మధ్య ఓ బంగారు కాంతులతో మెరిసే చిన్న బాలుడు జన్మించాడు. శిలాదుడు ఆ బాలుడికి నంది అనే పేరు పెట్టాడు. బాలుడు పెరిగిపోయే కొద్దీ వేదాలు, శాస్త్రాలు, యోగం, తపస్సు అన్నిటినీ నేర్చుకున్నాడు. అతని హృదయంలో శివుడి మీద అపారమైన ప్రేమ పుట్టింది. ఒకసారి దేవతలు వచ్చి శిలాద మహర్షిని హెచ్చరించారు. నీకు పుట్టిన ఈ నంది త్వరలోనే మరణిస్తాడు. దీని ఆయుష్కాలం తక్కువే. ఈ మాటలు విని శిలాదుడు బాధపడిపోయాడు. ఆ విషయం తెలుసుకున్న నంది తన తండ్రి బాధ చూసి తీవ్ర తపస్సును ప్రారంభించాడు. ఓ కొండపై ఏకాగ్రతగా శివుని ధ్యానం చేశాడు. నందీశ్వరుని భక్తిని చూసిన శివుడు ఆనందించాడు. ఆయన ప్రత్యక్షమై, నంది, నీ భక్తికి నేను మెచ్చిపోయాను. నీవు మరణించేవాడు కాదు, నీవు అమరుడవు. ఇకపై నీవు నా సేవలో ఉండాలి. నీవు నా వాహనంగా మారుతావు. నా అనుమతుల కోసం దేవతలు నీ ముందుగా వేచి ఉండాలి అని వరమిచ్చాడు. అప్పట్నుంచి నంది శివుడి వాహనంగా మరియు ద్వారపాలకుడిగా ప్రసిద్ధుడయ్యాడు. శివాలయాలన్నిట్లోనూ నంది విగ్రహం శివలింగానికి ఎదురుగా చూస్తూ ఉండేలా ఉంటుంది. భక్తులు ముందుగా నందిని దర్శించి ఆయన ద్వారా శివుణ్ణి అభిముఖంగా చూడాలని భావిస్తారు. ఇంకొక పురాణ కథ ప్రకారం నంది కృష్ణధ్వజుడు అనే రాజుకు పుత్రుడిగా జన్మించాడు. ఒకసారి ఈ రాజు శివుణ్ణి ఆరాధించగా శివుడు నంది అనే బాలుడిగా అవతరించాడు. చిన్న వయసులోనే నంది శివునికి అశేష భక్తిగా మారి ఆయన్నే సేవించే దాసుడిగా ఏర్పడ్డాడు. శాపం మరియు వరం కూడా దీంట్లో ఉంది. పార్వతీదేవి ఒకసారి నందికి వరమిచ్చి, నీవు శివునికి శాశ్వత వాహనంగా మారుతావు అని ఆశీర్వదించింది. శివుడు కూడా నందిని తన ద్వారపాలకుడిగా నియమించాడు. శివుడిని యజ్ఞంలో, పూజల్లో నందీశ్వరునికి ప్రత్యేక స్థానం ఉంటుంది. నా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్